హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనకి మొక్కలకి కొంచెం ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం మనం ఊరెళ్ళి వచ్చాము, ఆ పోషణ కేరింగ్ అయితే ఏం లేదు, ఏదో వాటరింగ్ చేయడం తప్ప. అయితే ఇప్పుడు ఇలాంటి వీక్ అయిన పరిస్థితుల్లో అసలు మొక్కల్ని మళ్ళీ మనం త్వరగా, అంటే మనం స్లోగా నిదానంగా మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే కొన్ని రోజులు కోలుకుంటే అది ఓకే. కానీ అర్జెంటుగా మళ్ళీ ఇప్పుడు మొక్కలకి మనం మంచి బూస్ట్ ఇవ్వాలి, నెక్స్ట్ ఎండలు తట్టుకోవాలి, సగంలో ఆగిపోయిన క్రాప్స్ అన్నీ మళ్ళీ కొత్తగా చిగురించాలి. ఇవన్నీ చెయ్యాలంటే ఏం చెయ్యాలి అనేది ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం మంచిగా ఒక ఆకుకూర బెనిఫిట్స్ తెలుసుకుందాము, అలాగే మంచిగా ఒక లిక్విడ్ మొక్కలకి ఇవ్వడం తెలుసుకుందాము. ఈ రెండు విషయాలు కూడా ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. అదేనండి ఈరోజు వీడియో. అదేనండి, ఇంకా చక్కగా మనం ముందు ఆకుకూర గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అసలు ఏం ఆకుకూర ఏంటి అనేది. అదేనండి గంగవల్లి ఆకుకూర. దీన్ని ఏంటంటే గంగబాయిలు అంటారు, గంగవల్లి అంటారు, గంగవాయిలు అంటారు, పాయిలాకు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుంది. మా ఊర్లో కూడా దీన్ని గులుం కూర అంటారండి. ఇప్పుడు విజయనగరంలో నేను పాత పెద్దవాళ్ళని అడిగాను, దీనికి ఇప్పుడు గంగవాయిలు అంటున్నాం మేము గ్రూపుల్లో ఇది చూసి, అసలు ఇది ఏం కూర అనేసి మా గార్డెన్ పెద్దవాళ్ళు వచ్చినప్పుడు అడిగితే, అమ్మ ఇది గులుం కూర, పొలాల్లో విపరీతంగా వస్తే మేము తట్టలు తట్టలు కోసుకొచ్చుకొని చక్కగా వండుకుండే వాళ్ళము, మంచిది అని చెప్తున్నారు. చాలా మంచిదేనమ్మా, ఇప్పుడు అన్నీ మరుగున పడిపోయినాయి, పూర్వం వాడిన ఆకుకూరలే మనం వాడడం లేదు, ఓహో ఇది గులుం కూర అని అనేసి అనుకున్నాను. మా ప్రాంతంలో దీన్ని గులుం కూర అంటారండి. ఇదేంటంటే గంగవాయిలు అనేది ఇప్పుడు మన గ్రూప్స్లోనే కానీ మన గార్డెనర్స్ కానీ ఎక్కువగా పరిచయమైన ఆకుకూర గంగవాయిల పేరు కానీ ఎక్కువ మనకి ఇది. ఇది నేనైతే నేనైతే తెలంగాణలో ఎక్కువగా చూశానండి దీన్ని. హైదరాబాద్లో చక్కగా మార్కెట్లో కూరగాయలు అమ్మే దగ్గర అక్కడ కూడా దీన్ని చక్కగా ఎక్కువగా వా వాడుతున్నారు. అప్పటికి నాకు తెలియదు ఏంటి ఆకుకూర అంటే, అప్పుడు చెప్పారు గంగబాయిలు గంగబాయిలు అనేసి అనేవాళ్ళు అనమాట. చాలా మంచి ఆకుకూర అండి ఇది మాత్రం. మన అదృష్టం ఏంటంటే మనం పెట్టకుండానే విత్తనం పెట్టి దాన్ని మార్కెట్కి వెళ్ళి విత్తనాలు కొనుక్కొచ్చి దానికి సాయిల్ మిక్స్లు చేసి విత్తనాలు వేసి ఎప్పుడు వస్తుందని ఎదురు చూసి క్రాప్ చూసి అన్నీ ఏమీ లేకుండా అదృష్టమో ఏంటో మరి తెలియదు కానండి, గంగవాయిల కూర విపరీతం మనం కొత్త సాయిల్ మిక్స్ చేసి పెట్టాము అంటే పునర్నవ ఒకటి ఇదొకటి విపరీతంగా వచ్చేస్తుందండి. ఇంత విపరీతంగా వస్తుంది, భగవంతుడు ఎందుకు విపరీతంగా ఎందుకు ఇచ్చాడు తెలుసండి, దీన్ని విపరీతంగా తినాలి అని ఇచ్చాడు. ఇది ఎంత ఎక్కువ క్రాప్ వస్తుంది అంటే దీన్ని ఎక్కువగా తినాలట, తినాలి. అందుకు భగవంతుడు మనకి ఇది మంచిగా ఒక వరంలాగా ఇచ్చాడండి. కాబట్టి దీన్ని ఎవరు కూడా ఏంటంటే విపరీతంగా ఉంది ఇదేదో క్రోటనా లేకపోతే ఎవరు తింటారులే అనేసి మనకు మార్కెట్లో నిగనిగలాడితే కనిపించే పాలకూర తోటకూర మంచి ఆకుకూరలు అనుకుంటాం, కాదండి. అంతకు మించి మంచి మంచి ఎక్కువ పోషకాలు ఉన్నది. నెక్స్ట్ దీనిలో ఇంకా స్పెషల్ ఏంటంటే ఐరను, దీనిలో ఉండే విటమిన్ ఏ అవన్నీ కా విటమిన్ బి అవన్నీ కాకుండా ఒమేగా ఒమేగా అది కూడా ఉంటుందని నేనైతే దీన్ని సెర్చ్ చేశానండి. సెర్చ్ చేస్తే గూగుల్ సెర్చ్ చేస్తే దీని ఉపయోగాలు ఇంత అంత కాదు, చాలా చాలా రకాలుగా దీనికి మనకి ఆరోగ్యానికి, సైట్కే కానీ, పిల్లల బుద్ధి మాధ్యతకే కానీ అసలు అన్ని రకాలుగా కూడా చాలా ఉపయోగపడుతుందండి. అందులో దీని రుచి విషయానికి వచ్చేసరికండి నేను ఎప్పటికప్పుడు వండుతూ ఉంటాను దీన్ని. రుచి విషయానికి వచ్చేసరికండి కమ్మగా ఉంటుందండి. పప్పులో వేసుకుంటాము, రోటి పచ్చడి చేసుకుంటాము. అది కాకుండా ఓన్లీ కర్రీ, టమాటోను ఆనియన్ వేసి కర్రీ చేస్తే ఉంటుందండి. అసలు అది ఉడుకుతుంటేనే ఫ్లేవర్ మనకు అర్థమైపోతుంది, చాలా మంచి ఫ్లేవర్ అనమాట. అయితే అక్కడ టబ్బులో కోసాను, అదే కాకుండా ఇక్కడ కూడా ఉంది. మా నేను ఊరు వెళ్ళడం వల్ల ఎక్కువగా కొంచెం హార్వెస్ట్లు తగ్గిపోతాయి కదా, మా పాపకి అది అవసరం వచ్చి కోసుకొని మిగతా వాళ్ళు పడున్నాయి. చక్కగాను నీకు మొత్తం చూస్తే విపరీతంగా ఉందండి గంగవాయిల కూర. అసలు దీని గురించి తెలియాలి ఇదంతా కూడాను. చాలామంది దీన్ని వాడడం లేదు, ఎందుకంటే నా గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళు ఇది కూడా తింటారా, ఇది కూడా వాడతారా అనేసి అడిగారు అనమాట. అయ్యయ్యో, దీని గురించి చాలా మంచి విషయాలు వీడియో చేస్తే కొంతమందికైనా సరే ఈ వీడియో వెళ్తుంది, కొంతమందికైనా కొన్ని వాడడం మొదలు పెడతారు అనేసి కంపల్సరీగా ఇది నా వీడియో ద్వారా తెలియచేయాలనుకున్నాను. గంగవాయిల కూర మాత్రం మనకి శ్రమ లేకుండా అదృష్టవశాత్తు మన గార్డెనర్స్కి ఫ్రీగా చక్కగా దొరుకుతున్న ఆకుకూర, ఎక్కువ పోషక విలువలు ఉన్న ఆకుకూర. దీన్ని అసలు నిర్లక్ష్యం చేయకండి. మీకు ఎంత అవసరం లేకపోతే దాన్ని కొంచెం గోంగూర పచ్చడిలాగా పచ్చడి రుబ్బి ఫ్రిడ్జ్లో పడేసుకోండి. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా దీన్ని తీసి చక్క పోపు వేసుకొని మన తాలింపు వేసుకొని మంచిగా ఆ పూట మనం మంచి కర్రీ అరేంజ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఇది ఏంటంటే కూరలో మెయిన్ ఏంటంటే ఇది తేమ శాతం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మనకి వామాకు ఎలాగ మందంగా ఉంటుందో దీని ఆకు కాండము అన్నీ కూడా మందంగా ఉండి లేతగా చాలా చాలా బాగుంటాయి. ఇది కట్ చేసి వండుతుంటే అండి నీరు వస్తుందండి కూర, అసలు నీళ్ళు పోయక్కర్లేదు. ఇప్పుడు మన బీరకాయ కూరలు నీరు వస్తుందో వండుతుంటే అలా నీరు వస్తుంది. ఆ నీరు మనకి శరీర భాగాలకి, నరాలకి చాలా మంచి మంచిదండి, మంచి హెల్త్ బెనిఫిట్స్. చూస్తున్నారు కదా ఎలా విపరీతంగా అన్ని టబ్బుల్లోనూ ఎంత చక్కగా పెరిగిందో. కానీ నేను ఎంత విపరీతంగా పెరిగినా కూడా ఒక్క ఆకు కొమ్మ రెమ్మ ఏది కూడా బయటికి పోనివ్వనండి. దీన్ని మన ఫ్రెండ్స్కి ఇవ్వడము, నేను వాడుకోవడము, ఇంకా ఎక్కువ కొంచెం నిల్వ పచ్చడిలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, లేదంటే చక్కగా దాన్ని రోటి పచ్చడిగా వాడుకోవడము, లేదంటే కొంచెం పప్పులో వేస్తే కొంచెమే పడుతుంది కానీ కర్రీ చేసామంటే ఎక్కువ ఆకుకూర కవర్ అయిపోద్ది మనకి. టమాటా వేసి కూర చేసేస్తాను, యమ యమ రుచిగా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ చెప్పాను కదా, విపరీతం అనమాట. కాబట్టి ఫ్రెండ్స్ దీన్ని మాత్రం మీరు అశ్రద్ధ చేయకండి. చిన్న చిన్న ఆకులు వచ్చినా కూడా చాలా జాగ్రత్తగా దాన్ని కట్ చేసి సేవ్ చేసుకొని, చా కొంతమందికి ఎక్కువ రాదండి మాకు, మీకు వస్తుందేమో కానీ ఎంత ఎక్కువ మాకు రావడం లేదు అనేసి కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు నాకు. అయితే ఎంత కొంచెం నాకు చూడండి ఎంత వచ్చిందో, రెండు టబ్బులు కోసేసరికి ఎంత ఎక్కువ వచ్చిందనమాట. అయితే ఎంత కొంచెం వచ్చినా కూడా దానికి మీ కర్రీకి సరిపోలేదు అనుకుంటే మాత్రం దాన్ని సర్ర సన్నగా తరిగి కరివేపాకు ఎలాగ వాడతామో ఉల్లిపాయలతో పాటు వేయించడం అలాగ వాడేయండి, అంతే తప్ప రెండు ఆకులు ఉన్నాయి దీన్నేం వాడతాంలే పప్పులో కూడా సరిపోదు అని మాత్రం అసలు చేయకండి. రెండు ఆకులైనా సరే దీని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ. దీని చిన్న ఎల్లో కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి, ఆ ఫ్లవర్స్తో కలిపే వండుకోవచ్చు, కాండంతో కలిపే వండుకోవచ్చు.
దీనికి చిన్న చిన్న సీడ్స్, తోటకూర సీడ్స్ లాగా ఉంటాయి. కడిగేటప్పుడు అన్నీ రాలిపోతాయండి, ఏం పర్వాలేదు. ఆ సీడ్స్ తీసేసి చక్కగాను మనం ఆ పువ్వులతో కలిపి ఆ కాడ కాండంతో కలిపి వాడుకోవచ్చు. ఇది నేను ఎండాకాలం కదా నేను చుక్కకూర పాలకూర పెట్టుకుంటాను, పెట్టలేదు. కానీ నేను వచ్చేసరికి మాత్రం గంగవాయిలు మాత్రం విపరీతంగా పెరిగిపోయి చక్కగా పుట్టేసిందండి. ఇందులో నేను అసలు వాటరింగ్ కూడా సరిగ్గా చేయమండి, మొక్కలేం లేవు కదా దీనికి ఎందుకులే వాటరింగ్ అని. అయినా కూడా చూడండి వాతావరణంలోని ఒకసారి వర్షం పడేసరికి ఆ తేమకే ఇదంతా కూడా మంచిగా ఆకుకూర పుట్టి నిగనిగలాడుతూ మంచిగా ఉందండి. ఇది ఎక్కువగా ముదరదు కూడానండి. మన తోటకూర ఎక్కువ వదిలేస్తే ముదిరిపోతుంది, ఇది ఎక్కువగా ముదరడం లేదు కూడా నేను గమనించింది అయితే మాత్రం. కాబట్టి ఫ్రెండ్స్ వేర్లు మాత్రమే కట్ చేయండి వండేటప్పుడు, మిగతా అన్ని కాండము పువ్వులు ఆకులు అన్నీ కలిపి వాడుకోవచ్చు. కొంతమందికి భయం, కాండం వాడొచ్చా, అలా పువ్వులు తినొచ్చా తినకూడదా అనేసి మళ్ళీ డౌట్ పెడతారు. కాబట్టి అందుకు నేను ఈ విధంగా పూర్తిగా చెప్తున్నాను. కాబట్టి గంగవాయిల కూర అంటే మనకి గార్డెనర్స్కి దీన్ని తినాలంటే అదృష్టం ఉండాలండి. అసలు ఒక మాటలో చెప్పాలంటే అన్ని హెల్త్ బెనిఫిట్స్ అనమాట. చాలా రకాల విటమిన్స్తో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకు మనకు మాత్రం కంపల్సరీగా దీన్ని వాడాలి. ఇక్కడ చూడండి టటిల్ వైన్ విపరీతంగా అసలు ఇది ఎలా పుట్టేస్తుందో తెలియదండి, విపరీతంగా ఎక్కడికక్కడ బలిసేస్తుంది. దీన్ని మాత్రం భరించలేకపోతున్నాం, రోజు తీసి పారేస్తూనే ఉంటాను, అయినా కూడా వచ్చేస్తుంది. దీన్ని అసలు కష్టపడి పెట్టుకోకపోవడం మంచిదేమో గార్డెన్లో అనిపిస్తుంది నాకైతే. చూసారు ఆ సందులో నుంచి ఆ లోపలికి వెళ్ళి పుట్టేసింది ఎంత గంగవాయిల కూర. ఇదంతా కూడా నేను చక్కగా ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఎంత ఆనందంగా ఉందంటే చాలా ఎక్కువగా వచ్చిందండి. ఓకే అండి, ఇప్పుడు గంగవాయిల గురించి తెలుసుకున్నాం. మీరు ఎక్కడ గార్డెన్లో మీరు విత్తనం పెట్టకపోయినా వచ్చే మంచి పోషక విలువలు ఆకుకూర, గంగవాయిల కూర అశ్రద్ధ చేయకండి, చక్కగా వాడండి, ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఇప్పుడు మనం మంచి లిక్విడ్ అనుకున్నాం కదా, ఆ లిక్విడ్ ఏంటనేది చూద్దాం. అదేనండి మనకి అర్జెంటుగా మొక్కలకి బలాన్ని, మట్టిలోని ఉన్న మట్టి మట్టిలో బలాన్ని పెంచి, మట్టిలోని తెగుళ్ళను పోగొట్టి, వేరు తెగుళ్ళను పోగొట్టి మంచిగా మొక్కలకి మంచి బలాన్ని ఇచ్చేది ఏంటంటే జీవామృతం. ఇది నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను, మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే జీవామృతం వీడియో చూడొచ్చు. ఇప్పుడైతే మాత్రం అర్జెంటుగా ఊరు నుంచి వచ్చాను, మొక్కలు వీక్గా ఉన్నాయనిపించి అర్జెంట్ జీవామృతం కలిపేస్తున్నానండి. నేనైతే ఐదు కేజీలు పేడ తీసుకున్నాను, కేజీ బెల్లం తీసుకున్నాను. నా గార్డెన్కి ఇది కొంచెం సరిపోతుంది. ఇన్నాళ్ళు ఎక్కువ కలిపేదాన్ని కింద మొక్కలకి పక్క మొక్కలకి అన్నిటికీ కలిపి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అర్జెంట్ అర్జెంటుగా ఇప్పుడు గార్డెన్ని మనం మళ్ళీ మనం డెవలప్ చేసుకోవాలి. మళ్ళీ మనకి ఇంటికి కూరగాయలు బయట కొనకుండా చేసుకోవాలి అంటే ఇలాంటివన్నీ ముందు అర్జెంటుగా దాన్ని చేయాల్సింది దాన్ని చెయ్యాలండి. అదే జీవామృతం. మొక్కలకి నీరసంగా ఉన్న మొక్కలకి బలాన్ని, మట్టి మట్టిలోని తెగుళ్ళను పోగొట్టి, వేరు తెగుళ్ళను పోగొట్టి మట్టికి బలాన్ని ఇచ్చి, ఇంకా మొక్కకి కూడా తెగుళ్ళు రాకుండా అవన్నీ కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది మనకి. నేను చక్కగా ఐదు కేజీలు పేడ, ఒక కేజీ శనగపిండి, ఒక కేజీ బెల్లము, కొంచెం పుట్టమన్ను, చక్క రెండు లీటర్లు రెండు లీటర్లు ఇదండి గోమూత్రం. గోమూత్రం ఎప్పుడు కూడా మనం చక్కగాను ఇది తీసుకోవాలండి, చాలా పాత తీసుకోవాలి. కొత్తది అస్సలు వాడకండి, వేడి చేస్తుంది, మొక్కలు చచ్చిపోతాయి వేడికి. ఎప్పుడు కూడా గోమూత్రం అంటే పట్టించుకోండి, పాతదే వాడండి. పట్టించుకుని అన్నాలు ఉండాలి అంటారా, చక్కగా దానికి మూడు నెలలు కనీసం ఉండాలి, మూడు సంవత్సరాల లోపు వరకు కూడా వాడుకోవచ్చు. అది ఎంత నిలవ ఉంటే అంత చిక్కగా తయారై మంచి టానిక్లా తయారైపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు పేడ తీసుకొచ్చాను కదా, ఇందులో ఒక ఐదు కేజీల పేడ మాత్రమే నేను వేస్తున్నాను, ఎక్కువ వేయడం లేదు. అలాగే పుట్టమన్ను అనుకున్నాం కదండి, ఇందులోని రెండు గుప్పెళ్ళు పుట్టమన్ను వేయాలని. పుట్టమన్ను అంటే మనం పుట్టకేమి వెళ్ళక్కర్లేదంటే ఎవరు మనిషి తొక్కని చోట మన్ను వెయ్యాలని అంటారనమాట. అది మన గార్డెన్ సాయిల్, మన కుండీల్లో మనం ఎలాగో చక్కదాన్ని వాడుకోవచ్చు, అది ఎలాగో తొక్కం కాబట్టి మన కుండీల్లోని మనం వాడుతున్న సాయిలే మనం వేసుకోవచ్చు తప్ప తేడాని ప్రత్యేకంగా ఇంకెక్కడికో వెళ్ళక్కర్లేదు. మన గార్డెన్ సాయిలే. చూసారు కదా నా ఓల్డ్ గోమూత్రం చక్కగా టానిక్ లాగా ఎలా కలర్ఫుల్గా ఎలా ఉందో, ఇలాగ వాడుకోవాలండి. ఇప్పుడు నేను దీనికి రెండు లీటర్లు, మహా అయితే రెండున్నర, కొంచెం ఇటాటిగా అయినా ఏమైపోదు. మరి అంత కరెక్ట్గా కొలతల ప్రకారం వేయాలని లేదు, ఎందుకంటే ఇది కెమికల్స్ కాదు కదా, అంతా మనకి నేచురల్ కదా, ఆవు తెచ్చుకున్నాము కాబట్టి నేను ఒక రెండు రెండున్నర వరకు వేస్తున్నాను గోమూత్రాన్ని. ఇప్పుడు దీన్ని మంచిగా తయారు చేసేసి మొక్కలకి ఇచ్చేస్తే ఇంకా చూడ వారం రోజుల్లో మీకు జీవామృతం పేరు ఎందుకు పెట్టారో కానీ జీవాన్ని ఇచ్చే అమృతమేనండి మొక్కలకి. ఇది అమృతమే. ఇంకా మనకు అమృతం అంటే మనకి ఎలాగా మంచి ఇదంటే మరణం లేదని మనం అనుకుంటామో అమృతము, అలాగే ఇది మొక్కలకి ఇది అమృతం అండి. అమృతం అంటే ఇంక మరణం లేనిదే. ఇది కొంచెం తిప్పడానికి తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేస్తున్నాను, మీరు వాటర్ కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. వాటర్ వేయాలా వేయకూడదని డౌట్ చాలామందికి ఉంటుంది కదా, వేయొచ్చు. అసలు దీని పూర్తి డీటెయిల్స్ అయితే మాత్రం దీని మీద ఒక వీడియో చేశాను ప్రత్యేకంగా జీవామృతం గురించి. నేనైతే మాత్రం ప్రతి నెల నెలకొకసారి కంపల్సరీగా జీవామృతం ఇస్తూ మధ్య మధ్యలో మిగతా లిక్విడ్స్ అన్నీ ఇస్తున్నాను కదా, నేను ఎప్పటికప్పుడు మా వీడియోలో తెలియచేస్తున్నాను. కాబట్టి మీరు వీడియోలు ఎప్పుడూ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా డైలీ చూస్తే మాత్రం చాలా మీకు టిప్స్ దొరుకుతాయండి. గార్డెన్లో నేను అన్నీ కూడా నాకు ఖర్చు లేని ఇదే చేస్తుంటాను నేను, అంతా మా పోషకాలు ఇస్తుంటాను. నేను ఏవి బయట నుంచి అసలు ఏవి తెప్పించనండి. మన చుట్టుపక్కల మన అందుబాటులో ఉన్నాయి, మన ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటితోనే నేను పోషకాలు ఇస్తూ ఉంటానన్నమాట. ఈ విధంగా క కలపాలండి. అవన్నీ ఐదు రకాలు వేసేసి, ఐదు రకాలు తెలుసు కదండి, శనగపిండి, బెల్లము, గోమూత్రము, గోమయము, పుట్టమన్ను. కొంచెం తిరగ తిప్పడానికి లూజ్గా ఉండడానికి కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా చక్కగా తిప్పేయాలండి. తిప్పేస్తే శనగపిండి, బెల్లము అన్నీ కరిగిపోతాయి. ఎందుకంటే మనం తిప్పేసి వెంటనే వేసేయం కదా, దీన్ని పర్మినేట్ చేస్తాం కదా. దీన్ని త్రీ డేస్ మూడు రాత్రులు కంపల్సరీగా ఉండాలండి. ఉదయం సాయంత్రం ఈ విధంగా కర్రతో కలపాలి. అది సవ్య దిశలో ఒకవైపే కలపాలండి, ఇలాగా రెండు వైపులు కలపకూడదు, ఒకవైపే కలపాలి. చక్కగాను కలిపేసి దీన్ని మాత్రం ఎప్పుడు నీడలో పెట్టాలండి. ఎండలో పెడితే దీనిలో ఉన్న సూక్ష్మజీవులు మళ్ళీ చనిపోతాయి. అందుకే దీనికి పైన ఇలా ఈ విధంగా దీనికి మూతేసి ఎండ తగలని ప్లేస్లో మనం పెట్టుకోవాలి. ఎండకు పెట్టకూడదు, వేడెక్కిపోయి సూక్ష్మజీవులు చనిపోతాయి, మన ఫలితాలు తక్కువగా ఉంటాయి. దీన్ని ఏంటంటే చక్కగా త్రీ డేస్ తర్వాత పన్నెండు రోజుల్లోపు చక్కగా వాడుకోవచ్చు. చూస్తారు కదా, ఇలా పందిరి కింద ఇలాగ ఇక నాకు ఇక కుండీల పక్కన ఇక్కడ పెట్టాను. ఇక్కడ అసలు ఎండ పడదు వీటికి. నేను ఎప్పుడు ఇవి ఇక్కడే పెడతాను. రెండు రోజుల తర్వాత చూద్దా చూస్తుకోండి ఈ విధంగా ఉంది. చక్కగా మంచిగా లిక్విడ్ తయారైంది. చూసారా, మంచి లిక్విడ్ అంటే క్రీమ్ క్రీమ్గా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. స్మెల్ కూడా అలాగే ఉంటుందండి, ఏం ఇబ్బందికర స్మెల్ భరించలేమని అలాగేం ఉండదు. మనకి ఇది చక్కగా ఇది జీవామృతం ఇవ్వడం వలన మొక్కలకి సాయిల్లో ఉన్న నెమటోడిస్ అన్నీ కూడా పోతాయి, రాకుండా ఉంటుంది. ఈ వాడడం వల్ల మన బీస్ కూడా అట్రాక్ట్ అవుతుంది స్మెల్కి, చక్కగా అట్రాక్ట్ అయ్యి మనకు మంచిగా వస్తుంది. నేనైతే మాత్రం ఇప్పుడు కలిపి ఉంచుకున్నాను. ఇప్పుడు రెండు రోజుల తర్వాత మూడో రోజు అండి ఇది. మూడో రోజుకి ఇందాక చూసింది రెండో రోజు, ఇది మూడవ రోజు. మూడో రోజులో తెట్టు కట్టి పైన మంచిగా ఇంక తయారైపోయినట్టే. ఇంకా మనం వీలు చూసుకొని, మనకు ఒకరోజు బిజీగా ఉంటాం, ఒకరోజు ఖాళీగా ఉంటాం కదా, ఇది చూసుకొని పన్నెండు రోజుల్లోపు మాత్రం వాడేయాలండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ఇది పనిచేయదు, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, అంటే మురిగిపోతుంది అనమాట. అందుకు పన్నెండు రోజుల్లోపుగా వాడేయాలి కంపల్సరీగాను. అయితే నేను దీన్ని మొక్కలకి ఇచ్చినప్పుడు మీకు కంపల్సరీగా నేను వీడియో చేస్తాను. ఇప్పుడు తయారు చేసుకోవడం మూడు రోజులు దీనికి తయారయ్యేసరికి ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు చూపించగలిగాను. ఓకేనా? ఇది రేపిస్తానండి వాటర్కి, అప్పుడు మీకు ఈ వీడియో చేస్తాను. అయితే ఇప్పుడు ఇప్పుడు దాకా గంగవాయిల కూర కోసాము చక్కగా, చాలా ఎక్కువ మోతాదులో. అలాగే ఇక్కడ గోంగూర కూడా విపరీతంగా ఉందండి. గోంగూర కూడా హార్వెస్ట్ చేసేద్దాము. గోంగూర అనేసరికి మన గోంగూర అంటే గోంగూర అనుకుంటాం, కానీ గోంగూరలో కూడా చాలా చాలా వెరైటీస్ రకాలు. తెల్ల గోంగూర, పుల్ల గోంగూర, గుంటూరు గోంగూర, మందార గోంగూర, చెప్తే అసలు ఎంత రకాలైన గోంగూరలు ఎన్ని రకాల అనిపిస్తుంది. ఆ గోంగూర అనే కాదండి, ఇలా దాన్ని ఎప్పుడు కూడా చిగురులతో కోసుకోవాలి మనం. చిగురులతో కలిపి మిగతాది ఆకులు కోసుకోవాలి. ఆ లేత చిగుర్లు చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడాను. ప్రతిదీ కూడా గార్డెన్లోనండి అసలు మనకి మనం వేసుకునే మొక్కలు ఇంత కష్టపడి పెంచుకుంటున్నవి ఇవన్నీ కూడా ఏది వేస్ట్ చేయకుండా వాడుకోండి. ఒక్క ఆకు కూడా కింద పడిన జాగ్రత్తగా తీసి దాన్ని కడిగి వాడుకుంటాను తప్ప బోల్డ్ వస్తుంది కదా ఇంకెందుకులా తీయాలని అనుకోనండి. ఎందుకంటే అమృతాహారం మనం పండిస్తుంది ఆర్గానిక్గా అంటే ఈ రోజుల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం పండిస్తుంది అమృతాహారమేనండి. అమృతాహారం అనే అంటాను నేను. ఎందుకంటే అంత విలువైందనమాట మనం పండిస్తున్న ఆహారం. బయట కెమికల్స్తో కూడిన ఆహారం అండి. దాని ద్వారాగా ఈరోజు ఎంత హెల్త్ నష్టపోతున్నామో తెలియడం లేదు. ఎంత డబ్బు సంపాదిస్తున్నాం, మంచి మంచి శాలరీస్, మంచి మంచి జీతాలు అన్నీను, కానీ దాంతో కొనుక్కునేది మన కెమికల్ ఆహారమే కొనుక్కోవడం వల్లనే ఇలా అయిపోతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది నేలవేం మొక్క. ఇది ఒక ఫ్రెండ్ అడిగారు నేలవేం మొక్క ఎలా ఉంటుందో చూపించండి అని. కాకపోతే ఇంతకాలం నేను చూపించలేకపోయాను, ఇప్పుడు దొరికింది నాకు నేలవేం మొక్క. పుట్టింది పెరిగింది. దీన్ని చక్కగా నేను సేవ్ చేసుకుంటాను. సేవ్ చేసి దీని ఆకులు పౌడర్ చేసుకొని నాకు వాడుకుంటాను అనమాట. షుగర్ పౌడర్ తయారు చేసుకుంటాను. దీని మీద కూడా ఒక వీడియో చేశాను. నా గార్డెన్లో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ అన్నిటితో కలిపి ఒక పౌడర్ చేసుకుంటాను అనమాట. నేను పౌడర్ చేసుకుని దాన్ని ఉదయాన్నే నేను తీసుకుంటాను. అది ఏ విధంగా ఏంటి అనేది, ఏ ఏ రకాలు నేను వాడి పౌడర్ చేసుకుంటాను అనేది ఒక వీడియో చేశాను. నా ప్రీవియస్ వీడియోలో చూడండి ఒకసారి, అది ఉంటుంది. నేలవే మొక్క చూపించాను కదండి. అలాగే ఇప్పుడు గోంగూర నేను ప్రత్యేకం పెట్టలేదండి. ప్రతి చోట విత్తనాలు పేలిపోయి ఎగిరిపోయి పుట్టేస్తూనే ఉంటుంది. అసలు ఆకుకూరలు ఏవి నేను పెట్టడం లేదు. ఇంక పెట్టడానికి ఎక్కడ ఖాళీ ఉంటుంది? పూర్తిగా మనం వద్దంటే విత్తనం పెట్టకుండా వచ్చే ఆకుకూరలతోనే మనకు సరిపోతుంది రోజులు రోజులు. ఇంకా మనం ప్రత్యేకంగా పెడితే ఈ ఆకుకూరలు ఆ ఆకుకూరలు అన్నీ ఏం చేసుకుంటాం? ఇంకా తినడానికి కూడా డేస్ సరిపోవడం లేదు మనకు, అంత ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి ఆకుకూరలు మన గార్డెన్లో. అందుకు నేనైతే మాత్రం ఆకుకూరలు పెట్టడం మానేశాను. చక్కగా ఈరోజు ఈ వెరైటీకి వస్తాను, రేపు ఇంకొక వెరైటీ, ఇంకా రకరకాలుగా ఉంటాయన్నమాట. అందుకు మనకి మాత్రం ఫస్ట్లోనే కొంచెం కష్టపడాలి ఇవన్నీ సమకూర్చుకోవడానికి, గార్డెన్ రెడీ చేసుకోవడానికి. కానీ తర్వాత దర్జాగా బతికే వచ్చాడు. దర్జా బ్రతుకు ఎవరిది అంటే టెర్రస్ గార్డెన్స్దే. రోజు మంచి ఎక్సర్సైజ్లా కొంచెం గార్డెన్ వర్క్ చేసుకోవడం, ఇలాగ మంచి మంచిగా అన్ని హార్వెస్ట్ చేసుకోవడం, మంచి భోజనం రెసిపీస్ రెడీ చేసుకోవడం, మంచిగా భోంచేయడం, ఇదండి మన దే జీవన శైలి. చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. కానీ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఎక్కువగా మనం హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మందిని మనం మన చుట్టాలు అవ్వచ్చు, ఇరుగు పొరుగులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎక్కువగా మనకి ఎక్కువ వినిపిస్తున్నాయి. ఏదో ఒక సమస్య వినబడుతుంది తప్ప నే ఫలానా వాళ్ళు హాయిగా ఉన్నారన్న మాట లేదు. దానికి కారణం ఆహారమే. ఆహారమే ఈ రోజుల్లో అమృతము అయినా అదే విషమైనా కూడా అదే, రెండు అదే అయిపోతుంది. కాబట్టి మనం పండిస్తున్న అమృత ఆహారం కాబట్టి ఎంతో కొంత గార్డెనింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ ఆహారాన్నే మీరు వినియోగించుకోండి, వేస్ట్ చేయకండి గార్డెన్లో పండింది ఏదైనా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తారు కదా ఇంతవరకు మన గార్డెన్లో చక్కగా గంగవాయిల కూర నాకు ఎక్కడెక్కడ ఎలా పండింది, దాన్ని ఎలా నేను వినియోగించుకుంటున్నాను ఏంటి అనేది. అలాగే ఇప్పుడు మొత్తం మొక్కలకి అర్జెంటుగా బలాన్ని తెప్పించే టానిక్ నేను ఏది తయారు చేసుకున్నాను అనేది రేపు దాన్ని నేను మళ్ళీ వీడియోలో నేను అది నేను వాటరింగ్ ఇచ్చినప్పుడు అదొక వీడియోలో చూపిస్తాను మీకు ఎంత రేషియోలు ఎలా ఇచ్చుకుంటున్నాను అనేది. అలాగే మన గోంగూర హార్వెస్ట్ ఒకటి చూశారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు ఇందులోని ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంతైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. డైలీ మా గార్డెన్లో చేస్తున్న ప్రతి వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి మీరు ఉపయోగపడుతుంది అనేసి నా చిన్న ప్రయత్నాన్ని మీ అందరూ కూడా సహకరించండి. మొదట మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మన గార్డెన్ వీడియోస్లోని ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటుంది అది కూడా మీరు కామెంట్లు అడగొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, సర్వేజన సుఖినో భవంతు. నమస్తే అండి, బాయ్ బాయ్.